మరొక గివ్ అవేతో మీ ముందుకైతే వచ్చేసాను. 10 గ్రామ్ సిల్వర్ కాయిన్ ఫ్రీగా ఇచ్చేస్తాను. అదెలాగో చెప్తాను, వీడియో కంప్లీట్ గా చూసేయండి. అన్నవరం దేవస్థానానికి కేవలం 5 మినిట్స్ డిస్టెన్స్ లో గజం కేవలం 5800కే ఇచ్చేస్తున్నారండి. ఇన్వెస్ట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మీకు సత్యదేవ్ గార్డెన్ అనే వెంచర్ అనేది చాలా బెస్ట్ అని చెప్తాను.
ఇందులో ప్లాట్స్ వచ్చేసరికి 150 గజాల నుండే స్టార్ట్ అవుతున్నాయి.
సైట్ డెవలప్మెంట్స్ వచ్చేసి చుట్టూ compound wall, CC roads and drainage system, water facility, electricity.
Near by locations వచ్చేసరికి అన్నవర దేవస్థానం జస్ట్ 5 నిమిషాల ప్రయాణం, తలుపులమ్మ తల్లి లోవ 10 నిమిషాల ప్రయాణం అండ్ దివీస్ అరబిందో కంపెనీలు జస్ట్ 20 నిమిషాల ప్రయాణం అండ్ KakinadaSmartCity అయితే జస్ట్ 30 నిమిషాల ప్రయాణం.
మీరు సైట్ విజిట్ చేయాలి అనుకుంటే ఫ్రీ సైట్ విజిట్ కూడా ఉంటుంది. మోర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన హేమా మేడం కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చేస్తున్నాను, కాంటాక్ట్ చేసేయండి. ఈ 10 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ మీరు ఫ్రీగా పొందాలంటే
ఈ వీడియోని లైక్ చేసి ముగ్గురికి షేర్ చేయాలి.
మీ స్టోరీలో మెన్షన్ చేసి తప్పకుండా నాకు ట్యాగ్ చేయాలి.
తప్పకుండా ఈ రెండు పేజెస్ ని ఫాలో అవ్వి ఉండాలి.
ఈ రూల్స్ ఫాలో అయిన వారిలో ముగ్గురిని సెలెక్ట్ చేసి ఒక్కొక్కరికి 10 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ ఫ్రీగా ఇచ్చేస్తారు మార్చి 31st. ఇంకెందుకు లేట్ మరి, ఈ రూల్స్ ఫాలో అయ్యి 10 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ ఫ్రీగా పొందండి.